కనిపించింది అనుకోండి, మనం ఏం చేస్తాం, ఏ ఎవడి పని మనకేం పోయిందని అది మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అది తలకాయ నొప్పి అని చెప్పేసి పక్క నుంచి వెళ్ళిపోతాం మనం. అది మన కల్చర్. హార్ట్ అటాక్ ఇంకోనికి వస్తుంది, నాకు రాదంటారు. ఇప్పుడు మీకు వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది, అది తెలియదు.
మన దాకా వస్తే కానీ తెలియదు.
ఇది మన కల్చర్లో ఉంది. ఇది సెల్ఫిష్గా ఉంటాం మనం ఎప్పుడు. నాకేం పోయిందిలే, ఎందుకు లేనిపోయిన గొడవ, నేను ఇవాళ దాకా పోలీస్ స్టేషన్ గడప దాటలేదు, ఎందుకు మళ్ళీ అక్కడికి వెళ్ళడం, ఇది. సో వేరాస్ మీరు మిగతా వాళ్ళని చూడండి, వాళ్ళు ఏమైనా కానీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తారు, పోలీస్ స్టేషన్ పట్టుకొస్తారు వాళ్ళ మనుషులు కావాలంటే. చూసాం మనం ఎన్నో కేసెస్లో ఇక్కడ అది చేస్తారు. So you are determined against desert clan అంటారు మనం ఇప్పుడు. వాళ్ళ వాళ్ళ రిలీజన్ని వాళ్ళు స్ప్రెడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళు ఖతం చేసేస్తారు చాలా. కానీ మాట్లాడడంలో చాలా డిప్లొమాటిక్గా మాట్లాడతారు. మీరు చూసుంటారు డిబేట్లలో వచ్చి కూర్చొని, లేకుంటే ఏదైనా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నప్పుడు ఈవెన్ అమంగ్ ఫ్రెండ్స్ చాలా బాగా మాట్లాడతారు. మేము చెప్తా ఎంత మంచి మనుషురాయినా అని, కానీ లోపల ఉన్నది ఏం ఎవరికి తెలియదు. స్లీపర్ సెల్స్ అంటారు వీళ్ళని, కనిపిస్తుంది బయట ఏదో, లోపల ఇంకా ఉంటుంది. సో ఈ స్లీపర్ సెల్స్ని ఒకటి ఇప్పుడు ఈ దాడిలో కూడా స్లీపర్ సెల్స్ డెఫినెట్లీ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది, లేకుంటే గుర్రం మీద వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఏదో ఒకడు బైక్ ప్రొవైడ్ చేస్తుంది, బైక్ మీద కొంతమంది వచ్చారు, ఎవరు ప్రొవైడ్ చేస్తారు డెఫినెట్లీ ఆ బైక్ ఎవరు దొంగతనం చేసిన బైక్ ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు.
లోకల్ సపోర్ట్ ఉంది.
ఆ నంబర్ ప్లేట్లు కూడా దొంగ దొంగ నంబర్ ప్లేట్లు ఉంటుంది. సో అక్కడి నుంచి మీకు ఏం డెడ్ ఎండ్ అయిపోతుంది. కానీ మిగతా వేస్ ఉన్నాయి ట్రేస్ చేయడానికి తెలిసిపోతుంది ఈజీగా. అది ఎంత పెద్ద ప్రాబ్లం. వీళ్ళేం చేస్తారంటే ఈ దాడి చేసిన తర్వాత యూనిఫామ్లో ఇప్పేసి తుపాకీలను అక్కడ పడేసి పాపులేషన్లో మర్జ్ అయిపోతారు. మీకు తెలియదు ఎవడు.
అది చూడండి, మిలిటరీ యూనిఫామ్లో వచ్చి దాడి చేయడం అనేది చూడండి.
అది ఎంత పెద్ద పనేం కాదు. మీరు లాల్ బజార్కి వెళ్ళండి, ఇక్కడ తిరుమలగిరి దగ్గర మీకు ఏ యూనిఫామ్ కావాలో చెప్పండి ఇప్పిస్తాను. కొన్ని రోజుల ముందు బ్యాన్ చేశారు, 2-3 సంవత్సరాల ముందు లాల్ బజార్ తిరుమలగిరి దగ్గర, ఎందుకంటే ఆర్మీ ఏరియా అది, బ్రిటిష్ టైంలో మార్కెట్ అది. అక్కడ అన్ని యూనిఫామ్ దొరుకుతాయి మీకు. క్యామోఫ్లాజ్ ఆర్మీ అని కాదు, see that's where we mistaking. Army uniform అని ఒక యూనిఫామ్ లేదు, క్యామోఫ్లాజ్ యూనిఫామ్ ఉంది. అంటే మనం చూస్తుంటాం కదా ఇప్పుడు ఈ ఫారెస్ట్ గార్డ్స్ కూడా వేసుకుంటారు క్యామోఫ్లాజ్, అంటే వాళ్ళు నేచర్తో బ్లెండ్ అయిపోతారు వాళ్ళు.
అవును అవును అవును.
కొన్ని బ్రౌన్ ఉంటుంది, కొన్ని గ్రీన్ ఉంటుంది, కొన్ని ఎల్లో ఉంటుంది, కొన్ని వైట్ ఉంటుంది, అట్లా మెల్డ్ అయిపోతుంది. సో క్యామోఫ్లాజ్ యూనిఫామ్ యూజ్ చేసుకుంటారు, చాలా కామన్ అది, పెద్ద పనేం కాదు. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, టీ షర్ట్ వేసుకొని వస్తాం అనుకున్నాం, కాదు కదా. వాడు తుపాకీ ఎక్కడైనా పెట్టుకోవాలి కదా వాడు లోపల. ఆర్మీ ఆ యూనిఫామ్ క్యామోఫ్లాజ్ ఉన్నప్పుడు లోపల పెట్టుకుని ఈజీగా రావచ్చు. సో వాళ్ళు అంత సాఫిస్టికేటెడ్ ఏం కాదు, కానీ అది తెలిసిపోతుంది దాంట్లో. AK-47 అనేది చాలా కామన్ ఆ ఏరియాలో దొరకడం. కానీ ఈ దాడి ఈ టైంలో ఎందుకు జరిగిందంటే, వన్ ఇది పీక్ టూరిస్ట్ సీజన్ ఒకటి, సెకండ్ జేడీ వాన్స్ వస్తుంది ఢిల్లీ. నిన్న జేడీ వాన్స్ గారు వచ్చారు, American vice president. Last time దాడి జరిగిందో మీకు గుర్తుంటుంది, బిల్ క్లింటన్ వచ్చినప్పుడు దాడి జరిగింది.
ట్రంప్ వచ్చినప్పుడు కూడా మరో రకమైన అల్లర్లు.
20
ట్రంప్ వచ్చినప్పుడు కూడా మరో రకమైన అల్లర్లు, అది వేరు దాడి.
అది అల్లర్లు వేరే, అది వేరే, ఇది దాడి జరిగింది క్లింటన్ వచ్చినప్పుడు.
అవును
సో వాళ్ళకి ఏంటంటే మ్యాక్సిమం పబ్లిసిటీ కావాలి. ఈ టెర్రరిస్ట్కి ఒకటి ఉంది రాజుగారు, వాళ్ళకి 100 మంది చనిపోతే పబ్లిసిటీ, ఒక్కరు చనిపోతే న్యూస్ కాదు వాళ్ళకి, వాళ్ళు ఏం మాట్లాడరు అసలు దాని గురించి, వేస్ట్.
అవును
సో వాళ్ళకి పబ్లిసిటీ ఎవరు ఇస్తారు? మన టెలివిజన్ ఛానల్స్ ఇస్తారు. ఎంతమంది చనిపోయారు, డే అండ్ నైట్ కవరేజ్ ఓ వారం దాకా ఉంటుంది. దాని తర్వాత ఆ ఫ్యామిలీస్కి పోయింది, వీళ్ళకి ఏం పోదు, టెలివిజన్ వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోతారు, ఏమైంది ఎవరికి తెలియదు దాని తర్వాత. కానీ ఆ ఫ్యామిలీలు ఎవరెవరు కోల్పోయారు వాళ్ళకి లైఫ్ లాంగ్ బాధ ఉంటుంది వాళ్ళకి.
అవును ఉంటుంది. అవును
ఇది ప్రాబ్లం. సో మన దగ్గర short Indian memories publicly notoriously short. వారం తర్వాత 10 రోజుల తర్వాత మీరు మాట్లాడరు, నేను మాట్లాడను దీని గురించి. ఇది ట్రాజడీ. ఇది నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, మీరు నేనని మనం అప్పుడు కూడా మాట్లాడుకుంటాం కాబట్టి.
జనరల్గా.
కానీ ఇది కానీ 1 వీక్ దాకా ఇది ఒక 5-6 రోజులు అక్కడ అందరు డ్రాయింగ్ రూమ్ డిస్కషను, డిన్నర్ డిస్కషన్లు, పబ్లిక్ హెల్త్ డిస్కషన్ ఇదే నడుస్తూ ఉంటుంది. modi గారు ఏంటి ఏం చేయట్లేదు, modi గారు ఎందుకు బాంబు వేయట్లేదు, ఎందుకు వేయాలండి, ఎవరి మీద బాంబు వేయాలి, ఆడు ఉన్నాడు కదా అక్కడ పాకిస్తాన్ ఆర్మీ మీద, మీకు తెలుసా వాడు వచ్చి రేపు హైదరాబాద్ మీద బాంబు వేస్తే మీరేం చేస్తారు? అప్పుడు కూల్ హెడ్గా ఆలోచించి ఇజ్రాయెల్ చేస్తున్నట్లు ప్లాన్డ్ చేసేసి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని వాడిని కొట్టాలి.
ఇంటెలిజెన్స్.
కొట్టినప్పుడు వాడు ఏడవాలి, అది మనకు థ్రిల్. అది ఇజ్రాయెల్ చేశారు, గాజా మొత్తం ధ్వంసం చేసి పడేశారు. ఎందుకు? వాళ్ళ సిటిజన్స్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, వాళ్ళ 1000 మంది వాళ్ళ 1200 మందిని చంపారు, దాని రివెంజ్ వాళ్ళు తీసుకున్నారు.
అవును
మనను 25 మంది చంపారు, మనం రివెంజ్ తీసుకుంటాం, కానీ మన వే ఉంటుంది చేసుకోవడానికి. ఏదో లెవెన్ మీద బాంబు వేయడం కాదు, వాడు ఎవడు చేశాడో చేసినోడు కాదు ఇంపార్టెంట్, చేపించినోడు కూడా చాలా ఇంపార్టెంట్. తహవూర్ రానా వచ్చి తుపాకీ ఏం కాల్చలేదు ముంబైలో, కానీ ప్లాన్ చేసిన మనిషి.
అవును
He is more dangerous than చేసినోడు. చేసినోడు సుపారీ ఇస్తే అయిపోతే వాడు చేసుకుంటాడు డబ్బులు ఏదో. సో మన వెనకాల ఎవరు ఉన్నారు గేమ్ ఆడుతున్నారు మనకు తెలుసు.
వెనకాల ఎవరు నడిపించారు?
ఐఎస్ఐ ఉన్నారు, పాకిస్తాన్ ఆర్మీ జనరల్ కొన్ని వారాల ముందు, 2 వారాల ముందు స్పీచ్ ఇచ్చిండు టూ నేషన్ థియరీ గురించి, why Pakistan is Pakistan and India is India అని చెప్పి.
ఆసిమ్ మునీర్. అవును,
మనం చేసిన అన్నిటికంటే పెద్ద తప్పు అది డివిజన్. When మనం పాకిస్తాన్కి ఒక ముస్లిం కంట్రీ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఉన్నారు ముస్లిమ్స్? ఎవరు అడిగారు? నన్ను తిట్టకూడదు, అంబేద్కర్ గారు అడిగారు ఈ ప్రశ్న. టోటల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పాపులేషన్ ఎందుకు జరగలేదని అంబేద్కర్ గారు అడిగారు. They should been 100% transfer. అక్కడ ఉన్న హిందువులంతా ఎక్కడ రావాలంటే, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అన్న ఎక్కడికి వెళ్ళాలంటే, మీరు అది చేయలేదు, అన్నిటికంటే పెద్ద తప్పు అని చెప్పింది అంబేద్కర్ గారు.
ఈ రోజుకి అది మనం చూస్తున్నాం.
అంబేద్కర్ గారి గురించి మాట్లాడరు అసలు. అంబేద్కర్ గారు చెప్పింది అసలు ఎవరు చెప్పరు. కానీ that day Babasaheb చెప్పిన పాయింట్ ఇది, which is extremely crucial. ఇక్కడ ఉండి మీరు ఇక్కడ గొడవ చేస్తున్నారు, సిఏ అజిటేషన్ అని చెప్పి, షహీన్ బాగ్ అని చెప్పి, ఢిల్లీ యూనివర్సిటీ రైట్స్ అని చెప్పి, అక్కడ ఫార్మర్స్ అజిటేషన్ అని చెప్పి, ఇప్పుడు వకఫ్ అజిటేషన్ అని చెప్పి.
ఇప్పుడు చేయడానికి అవకాశం కూడా లేదు కదా.
I mean అవకాశం ఇప్పుడు ఏమైపోతుంది, ఇప్పుడైనా ప్రొసెషన్ తీస్తే కొడతారు హిందువులు. ఇప్పుడు ఆ కోపం ఉంది ఇప్పుడు హిందువులకి, కానీ వాళ్ళు చేయరు. హిందువులు అంతే, వాడు వచ్చి అరే బై బై చలో బిర్యానీ కాయం కాదు అంటే మన వాళ్ళు రెడీ వెళ్ళిపోతారు అప్పుడే. ఇది ప్రాబ్లం మన వాళ్ళది, మర్చిపోతారు.
సురేష్ గారు, let's talk about the reactions finally. Rahul Gandhi గారు రియాక్ట్ అయ్యారు అక్కడ. ఆయన ఏమంటాడు, జరిగింది దీన్ని ఖండిస్తున్నాం, కానీ ఇప్పటికైనా మీరు నిజాన్ని ఒప్పుకోండి, జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు ఉన్నాయని చెప్పి ప్రజల్ని ఊరికే ఏమంటారు ఏమార్చకండి, తప్పుడు సమాచారం ఇవ్వకండి, చూసారా పరిస్థితి ఎలా ఉందని చెప్పి చెప్తున్నారు. ఈవెన్ అక్కడ పాకిస్తాన్ నుంచి ఎలాగో ఖండించారు, మాకేం సంబంధం లేదంటున్నాడు ఆయన డిఫెన్స్ మినిస్టర్.
దొంగ ఎప్పుడైనా దొంగతనం చేసి అని చెప్తాడా?
చెప్పరు.
చెప్పరు. అని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రెండు కొడితే ఆడిపి చెప్తాడు ఎక్కడ దొంగతనం చేసా, ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాడు సార్ అని చెప్పేసి. రాహుల్ గాంధీకి ప్రాబ్లం ఏంటంటే, రాహుల్ గాంధీకి ఆర్టికల్ 370 తీసుకొస్తానని చెప్పిన మనిషి ఎవరు? రాహుల్ గాంధీ. ఎందుకు తీసుకురావాలి? తీసుకొస్తే పాకిస్తాన్కి మళ్ళీ పై చేపు దానికోసం. సో పాకిస్తాన్ రాహుల్ గాంధీ కలిసి ఆడుకుంటున్నారు ఈ గేమ్, చాలా క్లియర్ అది. 370 ఎవరు తీసేసిన తర్వాత ఎవరికి బెనిఫిట్ వచ్చింది? కాశ్మీర్ వాళ్ళకి బెనిఫిట్ వచ్చింది, భారతదేశంలో మిగతా ప్రజలకు బెనిఫిట్ వచ్చింది. 2 కోట్ల మంది లాస్ట్ ఇయర్ వెళ్ళారు వెకేషన్కి, అక్కడ విజిట్ మన వెకేషన్ టైంలో మన ఇండియన్స్.
ఇప్పుడు కూడా ఈసారి కూడా 2 కోట్లు 50 లక్షలు అంటున్నారు ఇప్పుడు దాకా.
2,35,00,000 24లో.
సో ఆలోచించండి ఎంత వాళ్ళకి ఎంత రెవెన్యూ వచ్చిందో ఆలోచించండి. కొన్ని కొన్ని సంస్థ, కొన్ని దేశాలు రెవెన్యూ టూరిజం మీద బతుకుతుంది. Thailand for example, Sri Lanka to a large extent, Kerala మన దగ్గర, గోవా, వీళ్ళందరూ టూరిజం మీద బతుకుతారు.
అవును.
ఇప్పుడు వాళ్ళకున్న ఈ దీని తర్వాత ఎవరైనా వెళ్తారండి అక్కడ? ఎవరు వెళ్ళరు. ఎవరు హూల్ టేక్ రిస్క్? కావాలంటే మన వాళ్ళ కేరళకి వెళ్దాం, లేకుంటే నార్త్ ఈస్ట్కి వెళ్దాం అంటారు వీళ్ళు. ఇది ప్రాబ్లం మీకు. రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు? టెర్రరిస్ట్ చేసిన పని కరెక్ట్ అని చెప్తున్నారు. ఇన్ని నెలల నుంచి ఏ ప్రాబ్లం లేకుండా కదా, అప్పుడు రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు కదా. టెర్రరిస్ట్ అటాక్ చేస్తే అప్పుడే మనీ మారిపోతుందా సిచ్యువేషన్? చేసిన పట్టుకోవాలి, రాహుల్ గాంధీ అది చెప్పాలి, మోస్ట్ ఇంపార్టెంట్.
సో ఫైనల్లీ సురేష్ గారు, దెబ్బకు దెబ్బ ఉంటుందా? ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉండదండి అది, ఎప్పుడు మనం చెప్పి చేయకూడదు.
ఎప్పుడు ఉంటుందో తెలియదు.
ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ దగ్గర ఒకసారి అడిగారంట, ఆయన మాస్టర్ ఆఫ్ సస్పెన్స్, సస్పెన్స్ సినిమాలో కిలాడి. ఒకసారి అడిగారంట, సస్పెన్స్ ఏంటంటే ఒక థియేటర్లో ఒక బాంబు ఉంది, అది ఇన్ని గంటలకు పేలిపోతుంది అంటే సస్పెన్స్ కాదు. థియేటర్లో బాంబు ఉంది, అది ఎప్పుడు పోతుందో నాకు తెలియదు అంటే అది సస్పెన్స్ అన్నారు. ఆయన థియేటర్ ఎందుకన్నా అంటే సినిమాలని థియేటర్లో నడుస్తుంది కదా, కాంటెక్స్ట్ చెప్పారు అంతే. కానీ థియేటర్లో బాంబు పెట్టాలని చెప్పలేదు. కానీ సస్పెన్స్ అది. modi గారికి ఇచ్చేసేయండి, అజిత్ దోవల్ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ గారు, they will take care. మన ఎక్స్పర్ట్స్ కాదు. మన ఈ ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర మన T20 match మన డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని మనం నేర్పిస్తాం ధోనికి.
ఎమోషన్లో మాట్లాడతాం అంతే.
ఎమోషన్ కాదు కాకూడదు, మన ఎక్స్పర్ట్స్. నెక్స్ట్ 1 వీక్ అందరూ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. ఇప్పుడు బడ్జెట్ తర్వాత ఒక వారం మొత్తం అందరూ ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు, ఇప్పుడు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. ఏం చేయాలని వాళ్ళు చెప్తారు modiకి, మీరు ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని. modiకి తెలుసు ఏం చేయాలని, దానికోసం ప్రధానమంత్రిగా ఉన్నాం, మనం ఇక్కడ కూర్చున్నాం, అదే డిఫరెన్స్.
చూద్దాం సురేష్ గారు, మీరు అన్నట్టుగా modi గారు, మన ఆర్మీ, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు ఈ దీనికి రిటాలియేషన్, రివెంజ్ ఎలా ఉంటుందో అనేది అందరిలాగానే మనం కూడా చూద్దాం. డెఫినెట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను, అందులో ఏం సందేహం లేదు.